బాబు,
కార్లో మందుంది, తీసుకురా.
అయ్యో,
పో ఇంకోటిదే. శర్మ గారు, నేను మిమ్మల్ని కొట్టి బాధ పెడితే మీరు మీ చెయ్యట్టు పెట్టి నాకు ఆ బాధ తెలియకుండా చేశారా? నాపై మీ కోపం లేదా?
ఆ దేవదయ వల్ల ఈరోజు నా కుటుంబం నవ్వుతూ ఆనందంగా ఉంది బాబు. అలాంటి వారి కొడుక్కి నా వల్ల ఏ కష్టం కలగకూడదు. మీరు కోపడ్డారంటే, మీరు కొట్టారంటే మీలో ఏదో బాధ ఉందని అర్థం చేసుకోగలను బాబు, అర్థం చేసుకోగలను.
తప్పు జరిగింది, ఆ తప్పు మీదని నేను అనను. వదలండి సార్, వెళ్ళాలి.
నా వల్ల నాశనమైన నీ జీవితానికి నేనున్నాను. You are mine.
ఏం జరిగింది? ఇక్కడికి వచ్చావేంటి?
నేను కొన్ని రోజులు ఇంటికి కానీ ఆఫీస్కి కానీ వెళ్ళాను. అమ్మ జాగ్రత్త. నువ్వు వెంటనే శర్మ గారిని, ఇంపార్టెంట్ స్టాఫ్ని ఈ బ్రాంచ్కి రమ్మని చెప్పు.
సరే. ఆదిత్యాన్ని సీఈఓగా చూసి ఆనందపడాలో, ఆడొంటి మీద దెబ్బలు చూసి బాధపడాలో అర్థం కావట్లే. అసలు ఏం జరిగింది?
ఏం జరిగిందంటే,
సరే, వాడు ఎక్కడుంటాడో నాకు అర్థమైంది, జాగ్రత్త.